సచివాలయం ముందు తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు బదులు గత డెబ్బై ఐదు సంవత్సరాల నుండి తెలంగాణను దోచుకొని తెలంగాణ సంపదనంతా కూడా తమ జేబుల్లో దాచుకున్న మరి కాంగ్రెస్ పార్టీ నాయకుడైన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టడాన్ని ఖండిస్తూ మరి మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మేము తెలంగాణ తల్లికి కాగజ్ నగర్ పట్టణంలో మేమందరం కూడా ఇక్కడ ఉండే బీఆర్ఎస్ పార్టీ నాయకులమందరం, అదేవిధంగా కార్యకర్తలమందరం, అదేవిధంగా పుర ప్రజలమందరం కలిసి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు గత పది పది నెలల నుండి ఘోరంగా నిరంకుశంగా తెలంగాణను పరిపాలిస్తా ఉన్నాడు. ఏ పార్టీ అయితే తెలంగాణ దోపిడీకి కారకులైందో, ఏ పార్టీ వల్ల అయితే తెలంగాణలో పదమూడు వందల మంది అమరులైనరో ఆ పార్టీ నాయకుడైన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తెలంగాణ సచివాలయం ముందర పెట్టిండు రేవంత్ రెడ్డి. ఏ ముఖం చూసుకుంటా మరి ఏ విధంగా ఆ సచివాలయం ముందు రాజీవ్ గాంధీ విగ్రహం చూసుకుంటా సచివాలయం లోపలికి పోతావు రేవంత్ రెడ్డి? ఒక్కసారి ఆలోచించు. పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో ఆనాడు నెహ్రూ తెలంగాణకు అన్యాయం చేసిండు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఇందిరాగాంధీ అన్యాయం చేసింది. అదే విధంగా రెండు అదే విధంగా రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు తెలంగాణకు ఒక్క పైసా న్యాయం కాలేదు, ఆంధ్ర భూస్వాములకే న్యాయం అయింది. దాని తర్వాత రెండు వేల ఒకటిలో తెలంగాణ ఉద్యమం మలిదశ ఉద్యమం స్టార్ట్ అయితే ఆనాడు సోనియా గాంధీ గారు డిసెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల తొమ్మిదిలో తెలంగాణ ఇస్తామని చెప్పి మళ్ళా వెంటనే మరి తెలంగాణ ఇవ్వము అని చెప్పి చెప్పడం జరిగింది.
అన్నారు. మీటింగ్ చాలా అయింది ఇప్పుడే ఇక్కడనే చౌరస్తా కాడ, బస్ స్టాండ్ కాడ. ఇప్పుడే చాలా అయింది.
దానివల్ల దాదాపుగా పద్నాలుగు వందల మంది బిడ్డలు ప్రాణాలు కోల్పోయినరు.
శంకన్న.
ఈ రోజు తెలంగాణ పోరాటం చేసింది కేసీఆర్ గారు. కేసీఆర్ గారు రాజ్యాంగబద్ధంగా వేలాది మంది పరిపాలిస్తా ఉన్నాడు. ఏ పార్టీ అయితే తెలంగాణ దోపిడీకి కారకులైందో, ఏ పార్టీ వల్ల అయితే తెలంగాణలో పదమూడు వందల మంది అమరులైనరో ఆ పార్టీ నాయకుడైన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తెలంగాణ సచివాలయం ముందర పెట్టిండు రేవంత్ రెడ్డి. ఏ ముఖం చూసుకుంటా మరి ఏ విధంగా ఆ సచివాలయం ముందు రాజీవ్ గాంధీ విగ్రహం చూసుకుంటా సచివాలయం లోపలికి పోతావు రేవంత్ రెడ్డి? ఒక్కసారి ఆలోచించు. పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో ఆనాడు నెహ్రూ తెలంగాణకు అన్యాయం చేసిండు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఇందిరాగాంధీ అన్యాయం చేసింది. అదే విధంగా రెండు అదే విధంగా రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు తెలంగాణకు ఒక్క పైసా న్యాయం కాలేదు, ఆంధ్ర భూస్వాములకే న్యాయం అయింది.
దాని తర్వాత రెండు వేల ఒకటిలో తెలంగాణ ఉద్యమం మలిదశ ఉద్యమం స్టార్ట్ అయితే ఆనాడు సోనియా గాంధీ గారు డిసెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల తొమ్మిదిలో తెలంగాణ ఇస్తామని చెప్పి మళ్ళా వెంటనే మరి తెలంగాణ ఇవ్వము అని చెప్పి చెప్పడం జరిగింది.
అన్నారు. మీటింగ్ చాలా అయింది ఇప్పుడే, ఇక్కడనే చౌరస్తా కాడ, బస్ స్టాండ్ కాడ. ఇప్పుడే చాలా అయింది.
దానివల్ల దాదాపుగా పద్నాలుగు వందల మంది బిడ్డలు ప్రాణాలు కోల్పోయినరు.
శంకన్న.
ఈ రోజు తెలంగాణ పోరాటం చేసింది కేసీఆర్ గారు. కేసీఆర్ గారు రాజ్యాంగబద్ధంగా వేలాది మంది